హరే కృష్ణ. అందరికీ నా వినయపూర్వక నమస్కారములు. జై శ్రీల ప్రభుపాద్. సో ఇవాళ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కొంచెం స్పెషల్ అన్నమాట. ఎందుకంటే అమెరికా నుంచి సతీష్ ప్రభు గారు, శ్రావణి మాతాజీ గారు వీళ్ళు స్పాన్సర్ చేసిన సందర్భం ఏంటంటే సతీష్ ప్రభు వాళ్ళ అమ్మగారి చనిపోయిన రోజు. ఇది ఎందుకు నేను స్పెషల్ అన్నానంటే భగవద్గీత ఒకటవ అధ్యాయం నలభై ఒకటవ శ్లోకంలో భాగవతం శ్లోకం రిఫరెన్స్ తీసుకొని ప్రభుపాదుల వారు చెప్తున్నారు, మనం ఎప్పుడైతే కృష్ణ చైతన్యంలో భాగంగా కృష్ణునికి సరెండర్ అయ్యే కొద్దిపాటి సేవకు మనం సహకరించినా కానీ మన పితృదేవతలందరూ కూడా ముక్తిని పొందొచ్చు అనమాట. ఆటోమేటిక్ గా ఏమి చేయకపోయినా కానీ మిగతా పద్ధతులు ఏవి కూడా. అలానే భాగవతంలో ఏడవ స్కందం పదవ అధ్యాయం రెండవ శ్లోకంలో నరసింహస్వామి ప్రహ్లాదునితో అంటున్నాడు డైరెక్ట్ గా, ఒక్క శుద్ధ భక్తుడు ఆ వంశంలో పుట్టిన కారణంగా ఇరవై ఒక్క తరాలు ముక్తిని పొందాయన్నమాట. అలా కృష్ణ చైతన్యంలో కృష్ణ ప్రసాదాన్ని పంచడం, భగవద్గీత కొన్ని ఇంకొకరికి ఇవ్వడం, లేదంటే హరినామ జపం ఇంకొకరితో పలికియడం, ఇలాంటి సేవలు మనం ఏమి చేసినా గానీ మన తరతరాలుగా ఉన్న పితృదేవతలందరూ కూడా ఎంత కష్టపడుతున్నా కూడా వాళ్ళందరికీ కూడా ముక్తిని కల్పిస్తాడు ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడు. సో అందరూ కూడా దయచేసి ఇంకా ఈ యొక్క ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కి స్పాన్సర్ చేయని వాళ్ళు ఉంటే డీటెయిల్స్ ఇప్పుడు స్క్రోల్ అవుతున్న ఫోటోలో కనిపిస్తున్నాయి కదండి. సో ఈ ఫోటోలో ఉన్నట్లు డీటెయిల్స్ మీ ఇష్టం వచ్చిన ఆప్షన్ ని ఎంచుకొని వాట్సాప్ కి మెసేజ్ చేసి స్పాన్సర్ చేసేకి ట్రై చేయండి. దగ్గరలోనే గీతా జయంతి వస్తుంది కదండి, పదకొండవ తేదీ డిసెంబర్ పదకొండు గీతా జయంతి. ఈ కృష్ణ చైతన్యంలో భాగంగానే ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కి స్పాన్సర్ చేయలేని వాళ్ళు అట్లీస్ట్ ఈ భగవద్గీతను ఇంకొకరికి దానం చేసేకి ట్రై చేయండి. మీ తరపున PhonePe, మీకు కనిపిస్తున్న PhonePe స్కానర్ మీద స్కాన్ చేసి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఈ యొక్క గొప్ప నాలెడ్జ్ ని గీతా జయంతి స్పెషల్ మంత్ లో ఈ భగవద్గీతను అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసేకి ట్రై చేయండి. హరే
హరే కృష్ణ. అవి ప్రసాదం ప్రసాదం ఎలా ఉంది?